దర్శకధీరుడు రాజమౌళి, హీరో మహేష్ బాబుల కాంబినేషన్ ఓ భారీ బడ్జెట్గా తెరకెక్కుతున్న విషయం మనందరికీ తెలిసిందే. SSMB twenty నైన్గా ఇది ప్రచారంలో ఉంది. నేటి నుంచి ఈ యొక్క సినిమా అధికారికంగా ప్రారంభమవుతున్నట్లు తెలుస్తూ ఉంది. గురువారం ఈ యొక్క సినిమా పూజా కార్యక్రమం హైదరాబాద్లో వేడుకగా జరగనున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. నగర చివరిలోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ యొక్క వేడుక నిర్వహిస్తారని సమాచారం. చిత్ర బృందంతో పాటు మహేష్ బాబు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనున్నారు పాల్గొననున్నారంటూ పలు వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమా లాంచ్కు సంబంధించి టీం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన, ఫోటోలు వెలువడలేదు. మరోవైపు ఈ యొక్క సినిమా ప్రారంభంపై మహేష్ బాబు అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వేసవి నుంచి ఈ యొక్క సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుందని సమాచారం. ఒకే మూవీగా తీస్తారా లేక రెండు భాగాలుగా విడుదల చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. భారీ బడ్జెట్తో రూపొందనున్న ఈ యొక్క సినిమాలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ నటించనున్నారని టాక్. హాలీవుడ్ నటులు, టెక్నీషియన్స్ కూడా ఇందులో భాగమయ్యారని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. వీటిపై స్పష్టత కూడా రావాల్సి ఉంది. భారతీయ చలనచిత్రంలో ఇప్పటివరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని దర్శకధీరుడు రాజమౌళి ఈ యొక్క చిత్రంతో ఆవిష్కరించబోతూ ఉన్నారని రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో ఓ ఇంటర్వ్యూలో పేర్కొనడం జరిగింది. దీంతో ఈ యొక్క సినిమాపై అంచనాలు ఒక్కసారిగా రెట్టింపు అయ్యాయి. అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే ఈ యొక్క కథలో పలువురు విదేశీ నటులు కూడా కనిపించనున్నారట. భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లోనూ దీన్ని అనువాదించనున్నారట. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ ఈ యొక్క చిత్రాన్ని వెయ్యి కోట్లతో సరికొత్తగా నిర్మించబోతున్నారని తెలుస్తూ ఉంది. సరికొత్త లుక్లో మహేష్ బాబు కనిపించనున్నారట. ఇక ఈ యొక్క పాత్ర కోసం గత కొంతకాలంగా ఆయన సన్నద్ధమవుతున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. మరోవైపు రాజమౌళి కూడా లొకేషన్స్ కూడా సెర్చ్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవలే ఆయన ఒడిశా కూడా వెళ్ళి వచ్చారు. కొంతకాలం క్రితం ఆఫ్రికాలోని అడవుల్లో కూడా ప్రటి పర్యటించారు ఆయన. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క పూజా కార్యక్రమానికి సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.